Hi friend, అందరికీ నమస్కారం. ఈరోజు మనము ఒక కొత్త శాంసంగ్ SSD 2TB ఉన్నటువంటి హార్డ్ డిస్క్ లాగా ఉంటుంది ఇది. దీన్ని కూడా మనము స్టోరేజ్ పర్పస్ కోసం మనం వాడుకోవచ్చు. ఇది మనము ఇప్పుడు Amazon big billion day సేల్స్లో మనము దీన్ని పర్చేజ్ చేయడం జరిగింది. ఇది మామూలుగా దీని ప్రైస్ వచ్చేసి మనకి నియర్లీ అంటే 16,000 వరకు ఉంటుంది. కానీ మనకి ఆఫర్లో 13,500కు వచ్చింది. దీని బిల్ ఇది. దీని అవుట్లుక్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. Samsung portable SSD T7 Shield అనమాట. దీని స్పీడ్ వచ్చేసి మనకి 1050 ఉంటుంది Mbps per second. Next వచ్చేసి దీని స్టోరేజ్ వచ్చేసి 2 TB ఉంటుంది. ఇవి మామూలుగా రెండు వేరియంట్లలో వస్తాయి మనకి. ఒకటి వచ్చేసి 1 TB variant. 1 TB variant వచ్చేసి అరౌండ్ మనకి 9,000 రూపాయల దాకా ఉంటుంది. కానీ ఇది మనకి వచ్చేసి 2 TB వచ్చేసి మనకి 1600 అయితే గిన మనకి ఈ మన ఆఫర్లలో మనకి కొద్దిగా తక్కువకి వచ్చింది, 13,500కు వచ్చింది. ఇప్పుడు మనము దీన్ని అన్బాక్సింగ్ చేస్తున్నాము. నెక్స్ట్ వచ్చేసి లోపల కూడా ఇంకో బాక్స్ ఉందన్నమాట. ఇది శాంసంగ్ బ్రాండ్ అనేది మనకు కనపడుతూ ఉంది ఇక్కడ. నెక్స్ట్ దీని తర్వాత మనకి ఇవి కేబుల్స్, అటాచ్ కేబుల్స్ ఉంటాయన్నమాట. మెయిన్ మన ప్రోడక్ట్ వచ్చేసి శాంసంగ్ షీల్డ్ అనమాట. షీల్డ్కి నార్మల్ ఎస్ఎస్డికి డిఫరెన్స్ ఏంటంటే కనుక ఈ షీల్డ్కి వచ్చేసి మనకి రబ్బర్ ప్రొటెక్షన్ ఉంటుంది. ఇది అప్ టు ఒక 3 మీటర్స్ పై నుంచి మనము కింద పడినప్పటికీ ఇది కొద్దిగా స్టాండర్డ్గా ఉంటుందన్నమాట. ఇది మనకి కింద పడినప్పటికీ అంటే ఇదంతా బాగా నీట్గా ఉంది, స్టైలిష్గా ఉంది, కొద్దిగా మెత్తగా కూడా ఉందన్నమాట. కాబట్టి దీన్ని అందరూ పర్చేజ్ చేయవలసింది. ఇది అంతా నీట్గా ఉంటుంది కాబట్టి దీన్ని మనము పర్చేజ్ చేయడం జరిగింది. రివ్యూస్ కూడా చూసాము కొన్ని యూట్యూబ్స్లో, AMAZON లో కూడా. అదేవిధంగా దీని మనకి వచ్చేసి ఒక USB to mini USB నుంచి C cable వరకు వచ్చిందనమాట. నెక్స్ట్ ఇంకో కేబుల్ వచ్చేసి రెండు USBs ఉన్నాయి, రెండు మన C ports ఉన్నాయన్నమాట. ఇప్పుడు వచ్చేసి అప్కమింగ్లో అన్నీ మనకి ఈ విధంగానే వస్తూ ఉన్నాయి. మన ల్యాప్టాప్స్కి రెండు C to C అనమాట. దీన్ని మనము అంటే కెమెరా పర్పస్ కానీ లేకపోతే వీడియో రికార్డింగ్ పర్పస్ మనం వాడుకోవచ్చు. అదేవిధంగా శాంసంగ్ వారి శాంసంగ్ బ్రాండ్కి సంబంధించినటువంటి వాళ్ళ అంటే దాని డైమెన్షన్స్, దాన్ని ఏ విధంగా వాడాలని చెప్పేసి ఒక యూజర్ మాన్యువల్ కూడా మనకు ఇచ్చారు అన్ని లాంగ్వేజెస్లో.
దీని రివ్యూ వచ్చేసి ఇది ఫ్రెండ్స్. దీనికి వచ్చేసి నేను చాలా రివ్యూస్ చూసి శాండిస్క్ ప్లస్ శాంసంగ్ రెండు కలిపి చేయడం జరిగింది. కానీ లాస్ట్లో మళ్ళీ శాంసంగ్కి ప్రిఫరెన్స్ ఇచ్చి శాంసంగ్ పర్చేజ్ చేయడం జరిగింది. దీనికి మనకు హెల్ప్ చేసింది వచ్చేసి మా తమ్ముడు కార్తీక్. నెక్స్ట్ వచ్చేసి ఇతను మా వాడు, మా అల్లుడు. నెక్స్ట్ ఇతను మా ఇంకో తమ్ముడు, మేము చేస్తా ఉంటే నవ్వుతా ఉన్నాడు. నెక్స్ట్ ఫ్రెండ్స్ ఇది
అందరు కొనండి ఫ్రెండ్స్,
నేను అన్నమాట. మా ఫ్రెండ్.
అందరు కొనండి ఫ్రెండ్స్. ఇది బాగా వర్క్ చేస్తుంది, అందరు కొనండి. బాగా స్టాండర్డ్గా ఉంది, కింద పడినా ఏం కాలే, బాగా స్టాండర్డ్గా ఉంది. అందరు కొనండి. ఇది ఎక్కువ స్టోరేజ్ ఏమో ఎక్కువ 2 TB అట్లా ఇస్తుందంట. ఇది నాకు తెలియదు, చెక్ చేసి ఇంకొక వీడియోలో అప్లోడ్ చేస్తాం. Please like, share, subscribe.
Okay friends, encourage చేయండి.
Bye bye.
Upcoming.
Next వీడియోలో కలుసుకున్నాం guys.
Thank you all.